మత్స్యకారుల పాలిట యమపాశంగా మారిన జీవో నంబర్ 217ను కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. దీంతో విజయనగరం జిల్లా రాజాంలో జాలర్లు సంబరాలు చేసుకున్నారు. సీఎం చంద్రబాబు, అచ్చెన్నాయుడు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. చెరువుల్ని బహిరంగ వేలం వేయాలని గత వైసీపీ ప్రభుత్వం జీవో నంబర్ 217 తీసుకొచ్చింది. దీంతో మత్స్యకారులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. వేలంలో చెరువులు కొన్నవారు చేపలు వేటాడకుండా అడ్డుకుంటే తమ ఉపాధి దెబ్బతింటుందని గత వైసీపీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ నెరవేరడంతో మత్స్యకారులు మిఠాయిలు పంచుకుని సంబరాలు చేసుకున్నారు.
కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మన మత్స్యశాఖ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.